హలో, మళ్ళీ ఈరోజు మనం రంగవర్షకు వచ్చేసామండి. రంగవర్ష అంటే cotton, cotton అంటే రంగవర్ష అని మనందరికీ తెలిసిపోయింది. ఈరోజు కూడా మంచి cotton కలెక్షన్స్తో వచ్చేసాము. అయితే నేను వేసుకున్న శారీ కూడా రంగవర్షలో తీసుకున్నదే, 1100 రూపీస్. ఒకసారి చూపించిన మీకు. నాకైతే ఫీల్ చాలా నచ్చింది అసలు. చూసారా, ఈ శారీ ఆఫ్ అండ్ ఆఫ్ లాగా ఇచ్చాడనమాట. ఖాదీ cotton saree. మామూలుగా ఖాదీ cotton, లెనిన్ కాటన్స్ అన్నీ మనకి 1800, 1900కి బయట తక్కువ రాదు. 1100, 1150లో మనకి మంచి లెనిన్ అండ్ ఖాదీ cotton వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ అయితే 1150 రూపీస్. ఇందులో బ్లౌజ్ అయితే నేను ఇంకా కుట్టించుకోలేదు. నా దగ్గర ఉన్న బ్లౌజ్ని ఇలా పేరప్ చేశాను అనమాట. కానీ దీనికి ప్లెయిన్ రెడ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందేమో అనిపించింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో అయితే మీరు చూసుంటారు. ఈరోజు ఇది కట్టుకోవాలనిపించింది, కట్టుకున్నాను. కంప్లీట్గా ఇలా రెడీ అయ్యాను. నా లుక్ ఎలా ఉంది? బాగుంది కదా? ఇంకా cotton sarees చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ ఏం చూస్తున్నామండి?
ఫస్ట్ mulmul cotton చాలా మందికి ఇష్టమైంది. ఆల్రెడీ చాలా మంది మీ వీడియో చూసి వచ్చేసారు mulmul cotton. So mulmul cotton మనం ఇంతవరకు మీ వీడియోలో ఫుల్ డిజైన్స్ చూపించలేదు. ఈ రోజు ఒక 20 to 25 designs చూపిస్తున్నాం అనమాట.
ఓ సూపర్.
సో ప్రతి డిజైన్లో కలర్స్ ఉండవు, ఓన్లీ ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. సో that 795 free shipping.
ఇది 799 pure mulmul cotton.
Pure mulmul 120 count cotton sarees, గంజి అవసరం లేదు. అండ్ మొత్తం 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా 90 సెంటీమీటర్స్కి వస్తుంది. సో ఎల్బో బ్లౌజ్ కూడా మనం కుట్టించుకోవచ్చు.
బ్లౌజ్ ఇలా వస్తుంది, 799. మీరు డిజైన్స్ చూసుకోండి. ఇది ఒక డిజైన్, 799. మంచి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్గా మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
బ్లౌజ్ వచ్చింది.
ఇష్టం ఉంటే ఇలా వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. 79
ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ అనమాట. కుచ్చులకి ఇలా వస్తుంది, పళ్ళు పైన ఇలా వస్తుంది.
శారీ అంతే. ఫీల్ అసలు చాలా బాగుంటుంది. కానీ ఇవి ఉతికి బాగా ఎండలో ఆరేయకండి, కొంచెం నీడలో ఆరేస్తే చాలా రోజులు వస్తుంది. గంజి అవసరం లేదు. ఒక 10-20 టైమ్స్ ఉతికిన తర్వాత కావాలంటే అప్పుడు పెట్టండి, కానీ నార్మల్గా కట్టేసుకోవచ్చు. అత్తమ్మ అయితే ఇంట్లో రోజు కట్టేసుకుంటుంది. జస్ట్ కావాలి బయటికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. 799. ఇంకొక డిజైన్. అన్నిటికీ విత్ బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ 1 మీటర్ పళ్ళు కదండి
అన్నిటికీ 1 మీటర్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కొన్నింటికి కాంబినేషన్ కలుస్తుంది, కొన్నింటికి కొంచెం, కానీ కుట్టించి వేసుకుంటే లుక్ బాగుంటుంది. అయితే మోడల్ ఫోటో ఉంటుంది. సపోజ్ మీకు దీనికి ఎందుకు బ్లాక్ అండ్ వైట్ బ్లౌజ్ ఇచ్చారని అనుకుంటారు, కానీ మేము మోడల్ ఫోటో చూపిస్తే మీకే అర్థమవుతుంది బాగుంటుంది అన్నట్టు.
ఓకే, సో ఇది కూడా 799 అండి.
ఇది కలంకరీ ప్యాటర్న్, మెరూన్కి ఇలా వచ్చింది మనకి. ఇది కూడా పళ్ళు.
బాగుంది.
బ్లౌజ్.
దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు, అన్నిటికీ మ్యాచ్ అయిపోయేలాగా.
అవును.
దీనికి చాలా బాగా ఇచ్చాడండి బ్లౌజ్, చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. శారీ అంతా ఇలా ఉంది. ఇది కూడా 799. ఇంట్లో అమ్మ వాళ్ళు వేసుకోవడానికి అయితే రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కూడా. ఇప్పుడు మనం కూడా ఇక్కడికి వచ్చి నేను వేసుకున్నాను కదా, ఖాదీ cotton ఇలా malmal cotton ఎప్పుడు చాలా బాగుంటుంది. 799.
ఇది ఇక్కత్ ప్యాటర్న్.
ఇక్కత్ ప్యాటర్న్. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇలా చూస్తే ఇలా ఉంది కానీ కుట్టిస్తే బాగుంటుందండి.
బాగుంటుంది, బాగుంటుంది 100%. అదే మీకు అలా ఏదైనా ఐడియా లేదంటే మా దగ్గర సేమ్ మోడల్ ఫొటోస్ ఉంటాయి, అది చూసుకుంటే మీకు తెలిసిపోతుంది.
ఫోటో చూపిస్తే ఇందాక మెరూన్ చూసాం, ఇప్పుడు బ్లూ.
బ్లూ సేమ్ అందులో 795.
799, 795.
ఇది సేమ్ కలంకరీ స్టైల్, ఇప్పుడు ముందు చూస్తున్న సేమ్ దాంట్లో
ఇది మనము చిన్న ఉన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు కట్టుకునే డిజైన్, బట్ స్టిల్ ఇప్పుడు కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
దీనికి బ్లౌజ్
ఇక్కడ ఉంది
దీంట్లో ఉందండి, దీంట్లో బ్లాక్ ఇచ్చేసాడు.
దీంట్లో బ్లాక్
మెరూన్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది. మెరూన్ వేసుకోవచ్చు, లేదంటే beige with colour, beige with
దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఇది మొత్తం ఇక్కత్ స్టైల్ డిజైన్, ఇక్కత్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు. ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్, స్కై బ్లూకి బ్లాక్.
మంచి బ్లూ
దీనిది కూడా బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుంది.
లహేరియా డిజైన్ టైప్లో వచ్చింది.
అవును.
అవన్నీ 799 మీరు చూస్తున్నవి. నేను మళ్ళీ ప్రైస్ చేంజ్ అయినప్పుడు చెప్తాను.
795 అన్నీ. అవును, 795.
అప్పటి వరకు అన్ని 799లో ఫిక్స్, 795 వరకు ఫిక్స్ అయిపోండి.
ఇది షిబోరి డిజైన్,
షిబోరి ఇది కూడా 799, 795.
సేమ్ అదే ప్రైస్.
బ్లాక్ బ్లౌజ్ వేస్తే బెటర్ అండి, ఇంట్లో ఉంటే మళ్ళీ కుట్టించుకోవడం ఎందుకు. దీన్ని కూడా బ్లాకే ఇచ్చాడు.
మీరు మల్మల్లో ఒకటి తీసుకుని బ్లాక్ బ్లౌజ్ కుట్టించుకుంటే మా దగ్గర ఒక 5 సారీస్ తీసుకున్నా మీకు సెట్ అయిపోతుంది.
ఇది బాగుంది.
ఇదంటే హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్. ఎలా అంటే సేమ్ షిబోరి ప్రింట్ ఉంటుంది, పైన ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. కుర్చీలకు వచ్చినప్పుడు మాత్రం ఓన్లీ షిబోరి ప్రింట్ వస్తుంది.
ఇది దీన్ని కూడా బ్లాక్ వేసేసుకోవచ్చు బ్లౌజ్, లేదా పింక్.
ఇది బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాం మేము.
వాషింగ్ మిషన్ వాష్ చేయకుండా హ్యాండ్ వాష్ చేస్తే కనుక చాలా రోజు వస్తుంది.
డ్యూరబిలిటీ ఉంటుంది, వస్తుంది,
వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు కుదరకపోతే కనుక.
చేసుకోవచ్చు.
దీనికి కొంగు వరకు ఇలా వచ్చింది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
మొత్తం శారీ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది.
శారీ మొత్తం ఇదే, కొంచెం ఫ్యాన్సీ.
లాస్ట్ టైం చూసాం ఇది, అందులో చాలా ఉండేవి పీసెస్, ఇప్పుడు కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఉన్నాయి ఉన్నాయి. ఇది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది మా దగ్గర.
చాలా బాగుంది. దీనికి పింక్ ఇచ్చాడు బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇవన్నీ 795.
795. Blue colour, indigo blue. దీనికి white with black checks blouse.
చాలా ప్లెజెంట్ షేడ్, చాలా మందికి ఇష్టమైన colour
అవును, సూపర్గా ఉంది అసలు, చూస్తుంటేనే హాయిగా అనిపిస్తుంది. దీనికి ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చాయి చూసారా. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చి బాగుంది కలర్. దీనికి పింక్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది చూసారా. బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు,
blue colour blouse, yellow colour sari, shibori printed పళ్ళు. ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్. ఓకే,
ఇది కూడా మళ్ళీ ఇక్కత్ స్టైల్ ప్రింట్ వస్తుంది శారీకి. Orange with blue colour combination and దీనికి కూడా బ్లూ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. కొన్ని వాళ్ళు బ్లాక్ లేకుండా mulmul కావాలని చాలా మంది అడుగుతారు, అలాంటి వాళ్ళకి ఇది సెట్ అవుతుంది.
వావ్, ఏబిసిడీలు ఇది కట్టుకొని పిల్లల ముందు తిరిగితే ఏబిసిడీలు వచ్చేస్తాయి.
<laughs>
ABCD sari different design అండి అంతే.
అవును, ఇది పళ్ళు వరకు ఈ ప్రింట్ వస్తుంది, కింద కుచ్చులకేమో ఓన్లీ షిబోరి ప్రింట్ ఉంటుంది.
దీనికి బ్లౌజ్ ఇది ఉంది కానీ బ్లాక్ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ 790 795
అన్నీ 795. ఇది వచ్చి మనకి మొత్తం patola print, peach colour sari, పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ వస్తుంది.
బ్లాక్ 795. ఇది మళ్ళీ కలర్ కాంబినేషన్ బాగుంది.
బ్లూ కలర్కి ఇలా
అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి, కాకపోతే మల్టిపుల్ చాలా పీసెస్ అయితే ఉన్నాయి.
మల్టిపుల్స్ ఉంటాయి,
దీనికి బ్లాక్ కలర్ ఇచ్చాడు. ఇందులో ఏ కలర్ వేసుకున్నా బాగుంటుంది.
White black. ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ ఇది వచ్చి సేమ్ మల్మల్ కాటనే, కానీ కొన్ని వాళ్ళు జరీ బార్డర్స్తో అడుగుతున్నారు, కొంచెం ఎక్కడైనా గుడిలకి వెళ్ళినప్పుడు కట్టుకోవాలని.
ఇప్పుడు మనకి ప్రైస్ చేంజ్ అవుతుంది. పార్టీ వేర్.
సో ఇది జరీ బార్డర్తో వచ్చింది, 999 ప్రైస్, షిబోరి ప్రింట్.
ఇప్పటివరకు చూసింది 795, ఇది 999 అంటే 1000 రూపీస్ అనుకోండి.
అవును,
ఇందులో మనకి చాలా కలర్స్ చాలా పీసెస్ ఉన్నాయి, బట్ ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ పీసెసే.
ఇది హ్యాండ్ పెయింటెడ్,
ఇది కూడా మనకు 1000 పడుతుంది.
సేమ్ అదే ప్రైస్. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ మీకు.
చిన్న కడ్డీ బార్డర్ వచ్చింది, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. మల్మల్ కాటనే, కాకపోతే మనకి ప్రైస్ 200 ఎందుకు పెరిగింది అంటే because of the border అంతే.
బార్డర్ అంతే.
ఇది చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చి మనకి అజ్రక్ ప్రింట్ అని చెప్తాం కదా, అలాంటి ప్రింట్. చందేరి శారీస్ కానీ వస్తాయి ఇవి.
యా అవును, ఇది బ్లౌజ్ వచ్చింది మనకి.
సేమ్ బ్లౌజ్.
చందేరి శారీస్కి ఎక్కువ డిజైన్స్ వస్తాయి ఇలా. 999. ఇది కూడా చాలా చాలా ప్లజెంట్గా ఉంది.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
ఇది design elephant print, elephant borders వస్తాయి రెండు సైడ్, బాడీ మొత్తం ఇది. అండ్ ఇది బ్లౌజ్.
భలే ఉంది.
ఇది నెక్స్ట్ గ్రీన్ కలర్కి కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్. ఇది బ్లౌజ్ అనమాట.
ఇది చాలా బాగుందండి.
ఇది పర్పుల్కి beige with red colour print. ప్రతి దాంట్లో దీంట్లో కూడా మనకి పళ్ళు అనేది 1 మీటర్కి ఉంటుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా మనకి 90 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. పన్నా కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సైజ్ ఎవరికైనా పెద్దవాళ్ళకైనా కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా మనకి బ్లౌజెస్ సెట్ అవుతుంది. ఈవెన్ ఎల్బో వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు.
మామూలుగా malmal cotton మనం జర్నీస్కి, ఇంట్లో సింపుల్గా పక్కకి అటు వెళ్ళడానికి కట్టుకోవచ్చు. ఇవైతే టెంపుల్స్కి కట్టుకెళ్ళచ్చు, పూజలకు కట్టుకెళ్ళచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా హ్యాపీగా కట్టుకెళ్ళచ్చు. అందుకే కొంచెం రిచ్గా కనిపించడానికి మనకు బార్డర్ యాడ్ చేయడం వల్ల 200 ఎక్స్ట్రా అయింది. అది కూడా మనకి 999 ప్రైసే, అఫోర్డబుల్ ప్రైసే, ఎక్కువ కాస్ట్ ఏం కాదు. చాలా రోజులు మన్నుతాయి. క్వాలిటీ అయితే ప్యూర్ అండి. ఇందులో కలర్స్ అయితే ఉండవు, సేమ్ డిజైన్, కాకపోతే మీకు ఎక్కువ పీసెస్ కావాలంటే ఉంటాయి.
బాటిల్ గ్రీన్. అవును,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో చూపిస్తున్నాం చూడండి. దీనికి బ్లౌజ్ ఇది వచ్చింది. ఇలా వేస్తే బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇది బాతిక్ ప్రింట్లో వచ్చింది, చాలా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ మనకి ప్లెయిన్, ఎందుకంటే శారీ మొత్తం మనకి హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ మనకి ప్లెయిన్.
హెవీగా ఉంది.
ఇందులో ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి.
తీసుకెళ్ళి
రెడ్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా మంచి పింక్లో క్రీమ్ కలర్ బాతిక్ ప్రింట్ టైప్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా,
సారీ బాడీ మొత్తం షిబోరి ప్రింట్.
శారీ బాడీ మొత్తం షిబోరి ప్రింట్.
ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్.
సేమ్ ఇది అత్తమ్మ దగ్గర ఉండేది ఎప్పుడో, మళ్ళీ ఇవి కొంచెం అలా రొటేట్ అవుతూ ఉంటాయి కానీ ఎవర్ ఎండింగ్ ఫ్యాషన్.
అవును.
బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది. అత్తమ్మ అమ్మమ్మి ఎక్కువ మల్మల్ కాటనే కట్టుకుంటారండి,
ఓ అలాగా, ఓకే ఓకే ఓకే. యాక్చువల్లీ ఈ ఫ్యాబ్రిక్ అలవాటు అయిన వాళ్ళకి వేరే ఫ్యాబ్రిక్ వెళ్ళడం ఇష్టం ఉండదు.
వేరే కట్టుకోలేరు. ఎందుకంటే కొన్ని కాటన్స్ ఉతికిన తర్వాత మరీ సాఫ్ట్ అయిపోతే కట్టుకోలేరు.
అవును.
మల్మల్ కాటన్ అయితే కట్టేసుకోవచ్చు గంజి లేకుండా కూడా.
ఇది మొత్తం ఫ్లెమింగో ప్రింట్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బాడీ అంతా ఇలా వచ్చింది. అన్ని 999 శారీసే.
అన్నీ 999.
ఇది చాలా డిజైనర్ శారీ లాగా ఉంది, కట్టుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది.
అవును.
బ్లౌజ్ ఇలా వచ్చింది. అసలు ఇలాంటి బ్లౌజ్లు ఒక 4-5 కుట్టించుకుంటే చాలా వాటి మీదకి వచ్చేస్తుంది. అన్నీ 999 అండి, 1000 రూపీస్.
ఇదైతే ఫార్మల్ ఇండిగో బ్లూ. ఈ శారీ అయితే ప్రతి వర్క్ కోసం వెళ్తున్న ప్రతి వాళ్ళ దగ్గర ఈ కలర్ ఒకటి ఉండాలనుకుంటున్నారు.
యా, ఇది డెనిమ్ బ్లూ అంటారు కదండి. బ్లౌజ్ శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది నెక్స్ట్ ప్యాటర్న్, వైన్ షేడ్లో కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లాక్ ప్రింట్.
ఇది కూడా డిఫరెంట్ వైన్. ఇది కూడా మనకి 999.
సేమ్ 999. ఇది నేవీ బ్లూలో కంప్లీట్ పోల్కా డాట్ ప్రింట్ వచ్చింది. బార్డర్స్ ఏమో మనకి బాటిక్ బార్డర్స్ వచ్చింది.
మామూలుగా వేరే ఏవైనా కూడా వేరే ఫ్యాబ్రిక్ మనకి వేరే సీజన్లో వేసుకోలేము కొన్ని సీజన్లో, బట్ cotton అన్ని సీజన్స్కి వేసేసుకోవచ్చు.
Evergreen, all 12 months throughout the year కావాలి కంపల్సరీ. కాటన్స్ లేకుండా మనం ఉండలేము.
అవును, ఇది ఎంత బాగుందో, మంచి పిస్తా కలర్లో ఇలా బాతిక్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
శారీ అంతా ఇలా ఉంది. బాతిక్ ప్రింట్ అనగానే మన అందరికీ ఎక్కువ గుర్తొచ్చేది ఇదే కలర్, ఎక్కువ పోతుంది
అవును అవును, wine colour
wine colour. And ఇది ఎవరికి కట్టుకున్నా సూట్ అయిపోతుందండి.
బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది.
ఇది కూడా ఒక ప్రింట్,
ఇది Kalamkari style print.
Kalamkari style print. ఎప్పుడో చిన్నప్పుడు చూసిన శారీస్ అన్నీ మీకు గుర్తొస్తున్నాయి కదా, నాకు ఆల్రెడీ గుర్తొచ్చేసాయి. సో ఇది బ్లౌజ్, శారీ అన్నీ 999. మంచి nude colour,
ఇది బాగుంటుంది. ఇదన్నీ సింగిల్ షేడ్ ప్రింట్ అంటాం మేము, ఎందుకంటే ఓన్లీ సింగిల్ కలర్ మనకి బేస్ ఉంటుంది, ఓన్లీ డ్యూల్ షేడ్ అనేది శారీ మొత్తం అలాగే ఉంటుంది. ఇది మళ్ళీ blue colour
blue colour and blouse ఇది.
బ్లౌజ్. ఇది నెక్స్ట్ ఆలివ్ గ్రీన్, ఇది కూడా కంప్లీట్ బాటిక్ ప్రింట్. ఇది బ్లౌజ్. ప్రతి దాంట్లో కొన్ని దాంట్లో ప్రింటెడ్ వస్తుంది, కొన్ని దాంట్లో ప్లెయిన్ వస్తాయి.
ఎస్, మంచి లైట్ కలర్. సమ్మర్ వస్తే ఇట్లా లైట్ కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
స్కై బ్లూ,
అండ్ ఈ కలర్ చాలా రేర్.
అవును, స్కై బ్లూకి వైట్ కలర్ కాంబినేషన్.
ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, శారీ అంతే చాలా బ్రైట్గా ఉంది.
ఇది onion pink,
Onion pink,
self print and కొంచెం కాంట్రాస్ట్ కలర్ ప్రింట్. బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది.
అన్ని 999. ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, లెనిన్.
ఇది లినెన్. నెక్స్ట్ సారీకి నెక్స్ట్ వెరైటీకి వెళ్తున్నాం, లినెన్. సో లాస్ట్ టైం మనం మీరు ఒక్క కొంచెమే చూపించారు కస్టమర్స్కి, సో దాంట్లో ఉన్న డిజైన్స్ చూపిస్తున్నాం ఇప్పుడు లినెన్లో.
డెనిమ్ బ్లూతో స్టార్ట్ చేసాము, కొంచెం పెద్ద బార్డర్. ఇది ఎంత పడుతుందండి?
1100.
1100 రూపీస్ శారీస్కి వచ్చేసాము. మనకు ప్రమోషన్ వచ్చింది. <laughs> సో ఇప్పుడు మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో అక్కడ అన్ని పిట్టలు ఉన్నాయి. ఇదేదో టీమ్ లీడర్ లాగా ఇక్కడ నిల్చుంది ఏంటండి, బాగుంది శారీ, చాలా బాగుంటుంది కట్టుకుంటే.
అదే డిజైనర్ స్టైల్ పళ్ళు, సింగిల్ ప్లీట్ వేసుకున్నప్పుడు ఈ పళ్ళు అందం కనిపిస్తుంది కదా.
అవును అవును, చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ మటుకి ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చింది, బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్. అవును,
ఇది కూడా 1100 అండి.
సేమ్ 11. ఇప్పుడు మనం చూపిస్తున్న అన్ని శారీస్ 1100. ఇంకా
మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ. ఇది నేను ఇలా వెళ్తుంటే మీరు వస్తున్నారు,
ఇది లినెన్లో హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్, పైన ప్లెయిన్ చెక్స్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం ప్లీట్స్కి ఇది వస్తుంది, బ్లౌజ్ ఇది.
బాగుంటుంది. ఇదే బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది. ఇది కూడా 1100.
ఇది మళ్ళీ బాటిక్ ప్రింట్, రెడ్ కలర్కి మల్టీ కలర్ ప్రింట్ వచ్చింది, మొత్తం రెడ్డిష్ మెరూన్ షేడ్.
నేను కట్టుకున్న శారీస్ ఉన్నాయి కదండి, ఇది ఉంది కదా, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇలా వెళ్తుంటే మీకోసం పిలుస్తున్నాను, రండి రండి రండి. నేను కట్టుకున్న శారీస్లో కలర్స్ అండి. ఇవి 1150 రూపీస్. మీరు ఏవైనా తీసుకోండి, ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్. 1150 రూపీస్. కట్టుకుంటే ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇలా ఉంటుంది. బ్లాక్ కూడా చాలా పీసెస్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలి, వేరియేషన్ కావాలి అంటే ఇదిగోండి కలర్స్ కూడా 1100 రూపీస్లో అండి.
Shibori print.
Shibori print,
So body మొత్తం ఇది ప్రింట్, ఇది పళ్ళు, Blouse plain, navy blue colour blouse.
blouse running.
ఇది బాటిక్ ప్రింట్ అగైన్ బ్లాక్ కలర్లో వస్తుంది, బాడీ మొత్తం ఇది
దీనికి ప్లెయిన్ రెడ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదా బ్లూ, ఏది ఇందులో ఉన్న ఏ కలర్స్ అయినా వేసుకోవచ్చు.
బాగుంటుంది. రెడ్ వేసుకోవచ్చు, గ్రీన్, మస్టర్డ్, ఒక్కొక్క టైం ఏ కలర్ అయినా ఒక్కొక్క టైం ఒక్కొక్క కలర్ వేసుకుంటే సారీ లుక్ మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది.
బ్లౌజెస్ మార్చేస్తే మళ్ళీ శారీ లుక్ మారిపోతుందండి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అట్లా పేరప్ చేసుకుంటే బాగుంటుంది.
కంపల్సరీ బాగుంటుంది
ఇది కూడా చాలా బాగుంది.
చాలా. ఇది పర్పుల్ కలర్
ప్లెయిన్ కాకుండా బాతిక్ ప్రింట్లో వచ్చింది.
ప్రింట్ వచ్చింది.
ఇది కూడా 1100 రూపీస్. అసలు ఈ శారీస్ చూస్తుంటే అప్పుడే అయిపోతున్నాయా అనిపిస్తుంది, అంత బాగున్నాయి. అండ్ ఇది ఎవర్ గ్రీన్ బ్లాక్ మీద ఈ ప్రింట్ సూపర్ అసలు.
ఇది మీరు లాస్ట్ టైం కూడా చూపించారు, చాలా మందికి ఇష్టమైన ప్రింట్, ఇప్పుడు ఇష్టమైంది.
అవును, ఇప్పుడు ట్రెండ్ అసలు ఇది. మంచి లావెండర్కి చాలా బాగుంది కలర్. అసలు 1100 రూపీస్ అంటే వర్త్. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి.
ఇది బ్లాక్ కలర్, కొంచెం పెద్ద ప్రింట్. దీని ముందు చూసింది చిన్న చిన్నవి, ఇది కొంచెం పెద్దగా ఉంది.
ఇది కొంచెం పెద్ద ప్రింట్,
ఇది అగైన్ వైన్ కలర్కి పళ్ళు మాత్రం ఆల్మోస్ట్ 1.25 మీటర్స్ ఉంటుంది. బాడీ ఏమో ఇలా ఉంటుంది మనకి డిజైన్, ప్లెయిన్.
బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది.
మంచి స్టెప్ పెట్టుకుంటే పెద్ద పళ్ళు చాలా బాగా వస్తుంది.
అవును.
ఇది మంచి బ్లూ కలర్కి.
Navy blue.
ఇందులో డ్రెస్ మెటీరియల్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఉన్నాయి.
నెక్స్ట్ టైం వీడియోలో ఇక్కడ అన్ని cotton డ్రెస్ మెటీరియల్స్ చేద్దాం. malmal cotton, linen cotton, ఇంకా ఏమున్నాయండి మన దగ్గర?
మల్మల్ కాటన్లోనే వేరియేషన్స్ ఉన్నాయి. కాటన్కి cotton దుపట్టా కొన్ని వాళ్ళు ప్రిఫర్ చేస్తారు, కాటన్కి షిఫాన్ దుపట్టా ప్రిఫర్ చేసేవాళ్ళు. అలా మళ్ళీ లినెన్ డ్రెస్ మెటీరియల్, తర్వాత గోటా పట్టి వర్క్. కాటన్లోనే కొంచెం హెవీగా కావాలి అని కొన్ని వాళ్ళు ఉంటారు కదా, అలా గోటా పట్టి వర్క్ ఉంటాయి. Chanderi dress materials, Maheshwari dress materials, అలా
అవన్నీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. అంటే స్టాక్ అయితే ఉంది, నేను మీకు చూపిస్తాను అసలు కింద షాప్ ఎలా ఉంటుంది, ఇక్కడ స్టాక్ ఎంత మెయింటైన్ చేస్తారు అని. స్టాక్ వచ్చింది, బట్ దాన్ని అంతా సెటప్ చేసి వీడియోలో సెట్ చేయడానికి కాస్త టైం పడుతుంది. బట్ ఎక్కువ టైం అయితే నేను తీసుకొని, మీకు తెలుసు కదా, తొందరలోనే వచ్చి డ్రెస్ మెటీరియల్స్ అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అడుగుతున్నారు, కాలేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటుంది.
చాలా మంది
తొందరలోనే వీడియో నేను చేస్తాను. Cotton లవర్స్కి అయితే ఈ వీడియో చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న శారీ అయితే నిజంగా నాకు నచ్చింది. మీకు లుక్ నచ్చితే ఆర్డర్ చేసి ఫోటో తీసుకొని నా మెయిల్ ఐడికి ఫోటో పెట్టండి, ఎలా ఉంటుంది చూద్దాం. స్వప్న వైట్ల 33. అబ్బా ఇది బాగుందండి,
<laughs> ఇది కూడా షిబోరి ప్రింట్ బాడీ మొత్తం పర్పుల్ కలర్ మీద మొత్తం beige with red.
Purple colour అసలు భలే ఉంది.
ఇది బ్లౌజ్.
కలర్స్ చూపించిన కలర్సే కొంచెం అటు ఇటుగా ఎన్ని కలర్ వేరియేషన్స్ ఉన్నాయి అసలు ఇందులో. ఇది చూడండి, మళ్ళీ దీనికి just plain black colour blouse వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
లేదా ఇందులో ఇచ్చిన బ్లౌజ్ కూడా బాగానే ఉంది, బట్ మళ్ళీ కుట్టించడం ఎందుకు అని అనుకుంటే బ్లాక్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. అన్ని లెనిన్స్.
యాక్చువల్లీ చాలా మంది ఏం చేస్తారంటే మా దగ్గర బ్లౌజెస్ తీసుకుని, I mean ఈ చీరలో ఉన్న బ్లౌజెస్ వాళ్ళకి వేరే ఏదైనా బ్లౌజెస్ సెట్ అయినప్పుడు ఈ బ్లౌజెస్ని 1 మీటర్ ఆల్మోస్ట్ వస్తుంది. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి లంగాలు కానీ బ్లౌజెస్ కానీ కుట్టించుకుని దానికి మ్యాచ్ చేసుకుని ఫొటోస్ పంపిస్తున్నారు చాలా.
అవును బాగుంటుంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ ఉంది కాబట్టి చిన్నపిల్లలు కూడా వేసుకుంటున్నారు.
ఇట్లాంటివి 2-3 బ్లౌజులు వచ్చాయనుకోండి, సేమ్ డిజైన్, దీన్ని బ్యాక్ ఒక సైడు ఫ్రంట్ ఒక సైడ్ వేసి కూడా కుర్తా కుట్టించుకుంటున్నారు. మనం షాప్లో డిజైన్స్ చూస్తున్నాం కదా, నేను అట్లా పేరప్ చేస్తూ ఉంటాను, బాగుంటుంది.
యోక్స్ కూడా బాగుంటాయి ఇవి. మనం ఓన్లీ యోక్స్ కూడా పెట్టుకోవచ్చు,
స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంటే దీనికి నిజంగా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
So last but not least అన్నట్టుగా అసలు సూపర్ శారీ. ఇది కూడా మంచి పెసర్ కలర్లో చూసారు కదా ఎంత బాగున్నాయో లెనిన్ శారీస్. మంచి మల్మల్ కాటన్లో 2 వేరియేషన్స్ చూసాం, చిన్న బార్డర్లో ఒకటి, బార్డర్లెస్ ఒకటి. సో ఇదండి, చూస్తుంటేనే అప్పుడే వీడియో అయిపోయిందా అనిపిస్తుందా? నాకు కూడా అలాగే అనిపిస్తుంది. Cotton లవర్స్ కోసమే ఈ వీడియో. నచ్చితే కనుక మీరు కాల్ చేయండి. అండ్ స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి నన్ను మీరు ఫాలో అయ్యారనుకోండి, ఇక్కడ స్టాక్ ఎంత ఉంటుంది అని. ఇప్పుడే జస్ట్ ఇక్కడ ఒక స్టాక్ వచ్చింది చూడండి. ఇవన్నీ ఇందులో మనకి ఇవి ఇంకా ట్యాగ్స్ వేయలేదు కాబట్టి నేను చూపించలేదు. Pure georgette, pure జార్జెట్లో floral ప్రింట్లో చాలా ఉన్నాయండి.
pure జార్జెట్లో floral print.
ఇది మనకి 3000 లోపల ఈ శారీ వచ్చేస్తుంది. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే ఇదంతా స్టాక్ అండి. అంటే మొత్తం కంప్లీట్ cotton, ఇంకా కొంచెం సిల్క్ మెటీరియల్స్ అన్నీ. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్సే. ఇక్కడ నా దగ్గర పక్కన ఉన్నవన్నీ డ్రెస్ మెటీరియల్సే. తొందరలో ఇవి కూడా వీడియో చేద్దాం. cotton డ్రెస్ మెటీరియల్స్ కావాలని చాలామంది మీరు అడుగుతున్నారు. ఆఫీస్కి, కాలేజెస్కి, టూర్కి వెళ్ళినప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు చాలా కావాలి అని అడుగుతున్నారు. నేను ఆ వీడియో కూడా పెడతాను. ఇక్కడ చాలా స్టాక్ ఉంటుంది. ఇట్లానే మనం కింద వరకు కూడా వెళ్దాం రండి. ఒకసారి స్టోర్ చూపించేస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇదండి స్టోరు. ఇక్కడ మనకి అన్ని cotton కలెక్షన్ దొరుకుతుంది. ఇక్కడ షూట్ చేయడం కష్టం, ఎందుకంటే రంగవర్ష ఎప్పుడు ఆల్ టైమ్ ఫుల్ బిజీ అండి. రండి, వీళ్ళందరూ మన ఫ్రెండ్సే, మన సబ్స్క్రైబర్సే. వీడియోలో అందరూ హాయ్ చెప్పండి, మన వాళ్ళే. అయితే ఇక్కడ మనకి అన్ని cotton sarees ఇలా హ్యాంగ్ చేసి ఉంటాయన్నమాట. ఏదైనా మీరు డైరెక్ట్గా పికప్ చేసేసుకోవచ్చు. అంటే వచ్చిన తర్వాత స్టోర్లో చూపించడం అలా కాకుండా హ్యాపీగా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. కంప్లీట్ స్టోర్ అంతా ఇలా ఉంటుంది. రంగవర్ష ఇది కొండాపూర్లో ఉంది. మనకి కొండాపూర్ మెయిన్ రోడ్లోనే కింద జాకీ షోరూమ్ ఉంది, దానిపైన థర్డ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇప్పటికి మనం 2-3 వీడియోలు చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.